హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మనం టమాటా పప్పు చేసుకుందామండి ఈజీగా. ఇలా ముందుగా కందిపప్పు తీసుకోవాలండి, ఒక చిన్న గ్లాసు. దానిలో కొంచెం ఒక గుప్పడింత పెసరపప్పు కూడా వేసుకోవాలి. చక్కగా కడుక్కొని స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసి దానిలో మనం ఈ పప్పుని ఉడికించుకోవాలండి. టమాటా ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కారము, కొద్దిగా చింతపండు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం ఉడికించుకోవాలండి. కుక్కర్లో పెట్టుకొని ఒక 3 విజిల్లు వచ్చిన తర్వాత ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. ఎంతో రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే చేసుకుంటే కొద్దిగా పెసరపప్పు కలుపుకోవాలండి, కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకొని దానిలో నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా మీకు ఇష్టం ఉంటే ఇంగు కూడా వేసుకోవచ్చండి. ఎంతో రుచికరమైన టమాటా పప్పు రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.